ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినము మన యొక్క బైబిల్ పఠనం కొరకై, బైబిల్ వాక్య ధ్యానం కొరకై యెషయా గ్రంథము 9వ అధ్యాయము 2వ వచనం చదువుతానండి. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు, మరణఛాయలు గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించెను. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. అట్లాగే మరణఛాయలు గల దేశం మీద వెలుగు ప్రకాశం. ఇదొక ప్రవచనముగా మరి ఇక్కడ యెషయా చెప్తుంటున్నాడు. ఈ ప్రవచనము రాబోయే దినాల్లో మరి చీకటిలో అంధకారంలో ఉన్నటువంటి యొక్క మరి ప్రజలను కాపాడేదాని కొరకై ఆ యొక్క పరలోకం నుండి మరి దిగి వచ్చినట్టు యొక్క వెలుగును సూచించేదిగా ఉంటుంది, యేసుక్రీస్తు ప్రభుని వెలుగును. అందుకొరకే లూకా సువార్త మొదటి అధ్యాయము 2వ అధ్యాయము 79వ వచనంలో ఏమంటాడంటే, చీకటిలోను మరణఛాయలోను కూర్చుండు వారికి వెలిగించుటకై ఆ మహావాత్సల్యతను బట్టి పైనుండి ఆయన మనకు అరుణోదయ దర్శనం అనుగ్రహించెను. అరుణోదయ దర్శనం అంటే సూర్యుని వెలుగు, సూర్యుని ఉదయించు సూర్యుని వెలుగు. కాబట్టి చీకటిలో ఉండువారు వెలుగులోనికి. అప్పుడు చీకటి అంటే ఏంటి అనేటువంటి దాన్ని మనం గమనించినట్లయితే, మనం పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని వచనాలు మనము చీకటి అనేటువంటి దాన్ని ఎట్లాగా మరి ఇక్కడ చెప్పబడుతున్నది అనేటువంటి కార్యాన్ని మనం చూసినట్లయితే చూడండి, యోహాను సువార్త మొదటి అధ్యాయము 5వ వచనంలో ఏమంటుందంటే, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. ఏంటిది? వెలుగు చీకటిలో ప్రకాశిస్తున్నదంటే, అయితే చీకటి దాన్ని గ్రహించకపోయినది. కాబట్టి ఏంటి ఈ చీకటి అనే దాన్ని మనం చూసినట్లయితే ఇంకో కొంచెం వివరంగా 3వ అధ్యాయం 19 వచనంలో చూస్తాం. 3వ అధ్యాయము 19 వచనంలో ఏమంటాడు? రైట్, ఇక్కడ చూసినట్లయితే వెలుగు లోకంలోనికి వచ్చెను కానీ తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక చీకటిని ప్రేమించిరి. కాబట్టి వెలుగు చీకటి, చీకటిని ఎందుకు ప్రేమించినారంటే చెడ్డ క్రియలు కలిగి ఉంటున్నారు కాబట్టి. కాబట్టి చెడ్డ క్రియలు అనేటువంటివి చీకటికి సాదృశ్యముగా ఉంటున్నవి కదా. చెడ్డ క్రియలు తన దుష్క్రియలము, తన క్రియలు దుష్క్రియలుగా కనబడకుండానట్లు వెలుగునొద్దకు రారు మనుషులు. ఎందుకంటే వారి యొక్క దుష్క్రియలు అనేటువంటి యొక్క చీకటిలో ఉంటున్నారు మనుషులంతా కూడా. అట్లాగే అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాస్తూ ఒక మాట అంటాడు. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 12వ వచనంలో అపోస్తలుడైన పౌలు ఏం చెప్తున్నాడంటే, రోమీయులకు 13:12 వచనం. రైట్. ఇక్కడ గమనించినట్లయితే రాత్రి చాలా గడిచి పగలు సమీపించినది కనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజస్ సంబంధమైన యుద్ధోపకరణను ధరించుకుందాం. కాబట్టి అంధకార సంబంధమైన క్రియలు, కాబట్టి అంధకారము లేక చీకటిలో ఉంటున్నారంటే మన క్రియలను బట్టి చీకటిలో ఉంటున్నాం. కార్యం ఏంటి? అల్లరితో కూడిన ఆటపాటలు, మత్తైనను లేక కామ విలాసములైనను, పోకిరి చేష్టలైనను, లేక కలహమైనను, మత్సరమైనను, ఇవన్నీ కూడా దేన్ని చూపిస్తున్నంటే చీకటితో కూడినటువంటి క్రియలు. ఈ క్రియలు చేయనప్పుడు మనం ఎక్కడ ఉంటున్నాం? చీకటిలో ఉంటున్నాము అనేటువంటి కార్యాన్ని మనం గుర్తెరగవలసిన వారుగా ఉంటున్నాం. అది కొరకే తెస్సలోనికీయులకు రాస్తూ, మొదటి తెస్సలోనికీయులకు రాస్తూ ఏమంటాడంటే అపోస్తలుడైన పౌలు 5వ అధ్యాయం 4వ వచనములో ఏమంటాడు? సహోదరులారా, ఆ దినము అంటే క్రీస్తు యేసు యొక్క దినాన్ని గురించి చెప్తున్నాడు. ఆ దినము దొంగవలే మీ మీదికి వచ్చుటకు మీరు చీకటిలోనే ఉన్నవారు కారు. కాబట్టి ప్రియమైన సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ఆగమనము కొరకే వేచి ఉన్నటువంటి మీరు మరి చీకటిలో ఉండేవారు కాదు. కాబట్టి మరి మీరు మరి వెలుగు సంబంధులుగా ఉంటున్నారు, పగటి సంబంధులై ఉన్నారు. మనం రాత్రి వారం కాము, చీకటి వారం కాము అంటున్నాడు. కాబట్టి చీకటి వారు ఏం చేస్తారంట? ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులు కాక ఇందము. కాబట్టి రాత్రి అనేటువంటిది దేన్ని చూపిస్తుందంటే నిర్లక్ష్యత, మత్తుగా ఉండుట అనేటువంటి అన్ప్రిపేర్డ్నెస్, సిద్ధపాటు లేనటువంటి దీన్ని నేను కొంచెం వివరంగా ఈ చీకటి మనకు ఎట్లా కలుగుతుందంటే చూడండి, 2 కొరింథీయులకు 4వ అధ్యాయము 4వ వచనములో ఏమంటాడు? దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము ప్రకాశింపకుండునట్లు ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగజేసును. స్పిరిచువల్ డార్క్నెస్, మనోనేత్రములు, spiritual eyes. So spiritual eyes are made blind. How the god of this world, ఈ యుగ దేవత అనేటువంటి సాతాను మనకు మరి గుడితనము కలుగజేస్తుంది. కాబట్టి అంధకారంలో ఉండి వెలుగు ప్రకాశముగా కని పలికిన దేవుడే తన మహిమను గుర్చిన జ్ఞానము క్రీస్తు ద్వారా మన హృదయాల్లో వెల్లడిపరచాల. లేకుంటే మనం ఏమవుతాము? చీకటి వారం అయిపోతాం. కాబట్టి ఆత్మీయమైన అంధకారము అనేటువంటిది. అట్లాగే అంధకారంలో ఉన్నటువంటి వారు వెలుగును చూసి ఉంటున్నారు. ఏ వెలుగుది? ఇదే వెలుగైన క్రీస్తు, వెలుగైన క్రీస్తును దర్శించుకునుట అనేటువంటిది. కాబట్టి దాన్ని చూసినట్లయితే కీర్తనకర్త ఏమంటాడంటే, కీర్తనలో బాగా చూస్తాం మనం 27వ కీర్తనలో, మొదటి వచనం ఏమంటున్నాడు కీర్తనకర్త చూడండి. రైట్, యెహోవా నాకు వెలుగును రక్షణ ఉన్నాడు, నేను ఎవరికి భయపడను. కాబట్టి ఈ వెలుగు రక్షణ ఎవరు? యెహోవాయే, మన దేవుడే. ఆయనే మనకు వెలుగై ఉంటున్నాడు, ఆయనే మనకు రక్షకుడై ఉంటున్నాడు. కాబట్టి ఈ యొక్క రక్షకుడు, ఈ యొక్క వెలుగు అనేటువంటిది 36వ అధ్యాయంలో ఏం చెప్తున్నాడు ఇక్కడంటే చూడండి, నీ 9వ వచనములో, రైట్, నీ యొద్ద జీవపు ఊట కలదు, నీ వెలుగును పొందియే మేము వెలుగును చూచుచున్నాము. కాబట్టి నీ వెలుగును పొంది ఉంటున్నాము కాబట్టి మేము వెలుగు చూస్తుంటున్నాము. కాబట్టి మనం ఎట్లాగా చూస్తామో ఆయన వెలుగు మనం పొందినట్లయితే. కాబట్టి ఈ వెలుగు ఎవరు? యేసుక్రీస్తే వెలుగై ఉంటున్నారు కదా, యేసుక్రీస్తే వెలుగై ఉంటున్నాడు అనే కార్యాన్ని మనం చూస్తుంటున్నాం. ఎట్లాగా చూసినట్లయితే మరి లూకా సువార్త లూకా సువార్త మొదటి అధ్యాయము చూస్తున్నాము. 79వ వచనం చూసినట్లయితే, చీకటిలోను మరణఛాయల్లోనూ కూర్చుండు వారికి వెలుగునిచ్చుటకై ఆ మహావాత్సల్యతను బట్టి పైనుండి మనకు అరుణోదయం, పైనుండి అంటే దేవుని దగ్గర నుంచి మనకు వెలుగు వచ్చుంటున్నది. కాబట్టి ఈ యొక్క వెలుగు ఆత్మీయమైన వెలుగు, మనోనేత్రాలను వెలిగించినది. కాబట్టి ఈ వెలుగు వెలిగించేదిగా ఉంటున్నది, చీకటిని పారద్రోలేదిగా ఉంటున్నది. మన జీవితాల్లో చీకటి లేక అంధకారము లేక గ్రహించలేనటువంటి యొక్క స్థితిలో మనం ఉండేటప్పుడు ఆత్మీయ కార్యాలు బయలుపరచదాని కొరకై ఆ వెలుగు ప్రత్యక్ష పరచబడి ఉంటున్నది అంటాడు కదా. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో 4వ వచనంలో ఏమంటాడు? ఆయనలో జీవముండెను, జీవం మనుషులకు వెలుగై ఉండెను. జీవం మనుషులకు వెలుగై ఉన్నది. కాబట్టి అందుకొరకే యేసు ప్రభు ఏమంటున్నాడు? 8వ అధ్యాయం 12వ వచనంలో నేను లోకమునకు వెలుగై ఉంటున్నాను అంటాడు. లోకానికి వెలుగై ఉంటున్నాడు. కాబట్టి 8వ అధ్యాయం 12వ వచనంలో గమనించేది ఏంటంటే, యేసు మరలా ఇట్లన్నాడు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో ఉన్నాడు, ఒక జీవపు వెలుగులో ఉండునని వారితో చెప్పాడు. జీవపు వెలుగు. కాబట్టి ఆత్మీయంగా మనము వెలుగులో అంటే జీవపు వెలుగులో ఉంటాం. చీకటి అంటే ఆత్మీయంగా చనిపోయిన స్థితిలో మనం ఉంటున్నాం. కాబట్టి చనిపోయిన స్థితిలో ఉన్న మనల్ని ఆ యొక్క మరి దేవుని యొక్క ప్రకాశమైన అరుణోదయం మన మీద ఉదయించగా, క్రీస్తునటువంటి వెలుగు మన మీద ఉదయించగా మనం ఏమైంటున్నాము? మరి ఇప్పుడు వెలుగై ఉంటున్నాము ఆయన వలె అనేటువంటి కార్యాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అట్లాగే 12వ అధ్యాయంలో కూడా చూసినట్లయితే, 12వ అధ్యాయం యోహాను సువార్త 12:35 ఏమంటున్నాడు ఇక్కడ? 35వ వచనములో అందుకు యేసు, ఇంకా కొంతకాలము వెలుగు మీ మధ్య ఉండును, చీకటి మిమ్మల్ని కమ్ముకొనకుండునట్లు మీకు వెలుగు ఉండగానే నడువుడి. వెలుగు ఉండగానే యేసు ప్రభువు మరి ఈ యొక్క లోకంలో నుంచి నిర్గమం అయ్యేటువంటి యొక్క సందర్భం ఏర్పడుతున్నది. అక్కడ సిలువకు పోయి మరణించాల. దానికి మునుపుగా వాళ్ళకి హెచ్చరిక చేసేది ఏంటంటే, ఇంకా కొంతకాలం ఈ వెలుగు మీతో కూడా ఉంటుంది, దాని తర్వాత వెలుగు పోతుంది. కాబట్టి మీరు వెలుగు సంబంధులగునట్లు మీకు వెలుగుండగానే వెలుగునందు విశ్వాసముంచుడి. కాబట్టి వెలుగునందు, క్రీస్తునందు, వెలుగు అంటే క్రీస్తు. చూసాం కదా, ఇప్పుడు నేనే వెలుగు అంటున్నాడు లోకమునకు. అట్లాగే మనం చూసే 2 కొరింథీయులకు 4వ అధ్యాయంలో, 2 కొరింథీయులకు 4వ అధ్యాయం 4వ వచనములో మరి ఇక్కడ మనం 4వ అధ్యాయం 6వ వచనం, సారీ 4వ అధ్యాయం 6వ వచనం ఏమంటున్నాడు ఇక్కడ? రైట్, అంధకారంలో ఉండి వెలుగు ప్రకాశించునుగాకని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మన హృదయములో ప్రకాశించెను. కాబట్టి ఆయన మన హృదయాల్లో ప్రకాశించినాడు. హృదయంలో ఉండే చీకటినంతా పారద్రోలినాడు. ఆయన వెలుగుతో మనల్ని నింపినాడు. కాబట్టి ప్రియమైన సోదరా సోదరి, ఇప్పుడు నీవు వెలుగు సంబంధివి, వెలుగు సంబంధమైన కార్యాలు చూసేవానివి, వెలుగులో నడిచేటువంటి వానివి, క్రీస్తు యొక్క వెలుగులో మనం నడిచేటువంటి వారముగా ఉంటున్నాం. అందుకొరకే మరి మొదటి యోహాను పత్రికలో యోహాను ఇది రాస్తాడు. మొదటి యోహాను పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం ఏమంటాడు? రైట్, మరియు క్రొత్త ఆజ్ఞ మీకు రాయుచున్నాను, చీకటి గతించుచున్నది, సత్యమైన వెలుగు ఇప్పుడు ప్రకాశించున్నది, కనుక అది ఆయన యందు మీరును సత్యమే. కాబట్టి చీకటి పోయింది, ఇప్పుడు వెలుగు ప్రకాశం. అది ఎటువంటి వెలుగు? సత్యమైన వెలుగు. అందుకొరకు ఏమంటాడంటే మరి తన సహోదరుని ద్వేషించువాడు ఇప్పటికీ చీకటిలో ఉన్నాడు, సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉంటున్నాడు. అది వెలుగులో నడుచుకున్నాడు. కాబట్టి ఆత్మీయమైన అంధకార స్థితిలో నుంచి మనల్ని ఆయన ఆత్మీయమైన వెలుగులోనికి మనం నడిపించిన వాడు ఉంటున్నాడు. ఆ వెలుగు నిత్య వెలుగు, ఆ నిత్య జీవం కొరకైన వెలుగు, ఆ నిత్య జీవం కొరకే వెలుగును పొందినట్టు మనము ఆ నిత్య జీవం కొరకే మరియు ప్రయాసపడే వాళ్ళముగాను, మరి ప్రభువును వెంబడించే వాళ్ళముగాను, వాక్యాన్ని వెంబడించే వాళ్ళముగాను ఆ విధంగా మనం నడుచుకుంటూ ప్రభు మనకు సహాయం చేయనుగాక.